కన్నీళ్ళు రా నా బ్రతుకు శాపం రా నా బ్రతుకు ఏడుపు రా నా బ్రతుకు నా కళ్ళు వెలిగించేవాడు నన్ను బాగు చేసేవాడు నా ముందుగా పోతుండే నా కోసం ఆయనను కేక వేసి ఆపకపోగా నన్ను ఆయన దగ్గరకు చేర్చకపోగా సరైన భక్తి ఆత్మీయత లేని బ్రతుకు ఎందుకు ఈరోజు ఈ మెట్టులోనికి మనం రావడానికి ముందు మనం ఏం చేసుకోవాలని చెప్తున్నాను నేను త్యాగానికి సిద్ధపడాలి తెగించడానికి సిద్ధపడాలి మనం ప్రతిష్ఠితులం కావాలి ఏం కావాలి మనం ఎస్ మనల్ని మనం ప్రతిష్ట చేసుకోవాలి తెగించాలి రోడ్డు పక్కన భిక్షం అడుగుకుంటున్నాడు కళ్ళు లేనివాడు జన సమూహం గుంపులు గుంపులుగా పోతా ఉన్నారు రోడ్డు మీద కళ్ళు లేని వాళ్ళకి చెవులేగా పనిచేసేది ఎప్పుడు ఇంతమంది గుంపు ఈ రోడ్డు మీద పోవటం నేను చూడలేదు బాబు అయ్యో అయా ఏందయ్యా ఎంతమంది గుంపులు గుంపులు వెళ్తున్నారు ఏం జరుగుతుందయ్యా ఎవరు పోతున్నారు వాళ్ళలో ఒకడు అన్నాడు నీకు తెలియదా ఏసు ఈ మార్గాన పోతున్నాడు ప్రభువా ఇప్పుడు నా ముందు పోయింది యేసు ఏసుప్రభ అని నిశ్చేష్టుడైపోయి అయ్యా ఎంత దూరం పోయి ఉంటాడు అన్నాడు దాటిపోయాడు చాలా దూరమైపోయాడు నీకు అందడు వేసాడు కేక దావీదు కుమారుడా దావీ కుమారుడా నీకోసమే నేను ఏ ఆశ లేదు ఏ ఆశ లేదు ఇంకా నాకు వేరే నిరీక్షణ లేదు వేరే లేదు అంధకారం అయిపోయిన నా జీవితాన్ని జీవితాన్ని ఏనాటికైనా నువ్వు వస్తావు వెలిగిస్తావని ఎదురు చూస్తా ఉన్నా నా దాకా వచ్చి దాటిపోతున్నా ఈ గుడ్డోడిని కనపడలేదా ఈ బలహీనుడిని కనపడలేదా ఈ అవమానాల్లో బతికేవాడు ఈ దరిద్రుడు ఈ దీనుడు నీ కనపడలేదా నా దాకా వచ్చి నన్ను దాటిపోతావాసాడు కేకలు వేస్తా ఉన్నాడు కేకలేస్తూ ఉంటే కొంతమంది వచ్చారు కొంతమంది వచ్చి రై గుడ్డా నోర్మయ్య ఆకురా నీకు అరుపులో అయ్యి ఆయనకి వినబడవు చాలా దూరం వెళ్ళాడు నోర్మయ్యి ఆపో అని కేకలేస్తారు వీళ్ళు ఆడి మీద వాడేం చేశాడు తెలుసా అడుక్కునే వాళ్ళు మనం గదింతే లోపడతారు ఎందుకంటే మనం భిక్షం ఏమేమో అనే భయం వాళ్ళకి ఏమండి ఇంట్రెస్ట్గా వింటున్నారా వాళ్ళకి మనం భిక్షం ఏమేమో అని భయపడి మనం గదితే వాళ్ళు ఆగిపోతారు కానీ ఈరోజు అతని నిర్ణయం అతని లైఫ్నే ఒక ఆశ్చర్యకరమైన మలుపులోకి తీసుకెళ్ళిద్ది ఇప్పుడు అతను ఏం చేయాలి అంటే తెగించాలి రెండు ఆప్షన్ లేదు ఒకటి శాశ్వతంగా గుడ్డి బొత్తుకు బతకడానికి ఫిక్స్ అయిపోవాలి లేదా ఏమైతే అది అయింది వీళ్ళు భిక్షం వేస్తే వేశారు పట్టించుకుంటే పట్టించుకుంటా లేకపోతే లేదని తెగించాలి వాడు రెండో వచ్చేసాడు ఏం చేశాడు తెలుసా తెగించాడు తెగించేశాడు ఇంకా పెద్ద కేకలు దవిదు కుమారుడా నజరేసువాడా నన్ను విడిచిపోకయ్యా నీవు తప్ప నాకి లోకంలో ఎవరున్నారయ నీకు తప్ప నాలో ఎవరికి చూడేలే దైతి వాడినయ్యా ఏమండి వాడు ఎందుకు తెగించాడో తెలుసా అతడు వాడు అనకూడదులే అతడు ఆయన ఎందుకు తెగించాడో తెలుసా కళ్ళు లేనోడు ఈ దరిద్రులు ఏం చేయాలండి వచ్చిన వాళ్ళు వచ్చిన దరిద్రులు ఏం చేయాలండి స్వస్థపరిచే దేవుడు సమీపంలో ఉంటే అరే రే రే ఈ గుడ్డోడురా ఆ గుడ్డోడు కళ్ళు తెరిచేవాడు ఆయన పోతున్నాడు ఈ తిక్కునోడు చూడలేదనుకుంటా కళ్ళు లేవుగా మనమన్నా తీసుకెళ్దాం ఆ ప్రభుని ఆపండిరా అయసు ప్రభు నా ఆపండిరా ఏండ్రాక ఏంట్రా మనం అరుద్దాం పాండ్రా ఆయన ఆపండిరా ఇన్ని తీసుకెళ్దాం ఆయన దగ్గరికి అనుకోవాలి కదండి వీళ్ళు ఈ దరిద్రులు అనుకోవాలి కదండి వీళ్ళు ఇతన్ని ఆయన దగ్గరికి చేర్చడానికి సహా సహాయం చేయకపోగా వీళ్ళు కేకలేసి ఆయన ఆపకపోగా వీణిని ఆయన దగ్గరికి చేర్చకపోగా ఆయనకు మొత్తుకుంటున్నాడు నోరు ఆయనకు మొర్ర పెట్టుకుంటున్నవాడిని నోరు మూపిస్తున్నారు ఈ దరిద్రులు వాళ్ళ మాట ఎందుకు లెక్క చేయాలండి అతడు బాగుపట్టడం ఇష్టం లేని రకాలు ఇవి జీవితం బాగుపట్టం ఆశీర్వదించబట్టం రూపాంతరం చెందడం ఇష్టం లేని బ్రతుకులు ఇవి వీళ్ళు సాయం చేయరు సాయం చేసే దగ్గరికి వీళ్ళు పోనీయరు ఇంకా చెప్పాలంటే నోళ్ళు మూపిస్తారు వీళ్ళు కడుపు మండిపోయింది వాడికి రే నా గుడ్డిపతకు మీకు అర్థం కావాలంటే మీ కళ్ళు పోతే మీకు అర్థమవుతురా నా కంచంలో ఏముందో నాకు తెలియదురా అరే ఇంత నలుసు పడ్డా మీరు తీసుకొని తింటారు కానీ నా కంచంలో ఈగలు పడ్డాయో దోమలు పడ్డాయో చీమలు పడ్డాయో నాకు తెలియదురా మిడతల పడ్డాయో ఏం పడ్డాయో తెలియదురా నేను అలా కలుపుకొని తింటా ఉంటే అది నా కింద పడి నాకు అర్థమైనప్పుడు నా నోరు వాసన వచ్చినప్పుడు అయ్యో ఏదో పడినట్టుందని అన్నాన్ని పక్కన పెట్టుకుని ఏడ్చుకుంటా చేతులు గడుక్కుని నేను నా బాధ మీకు తెలుసురా కళ్ళు లేని అంధకారపు బ్రతుకు నా జీవితంలో వెలుగు చూడలేదురా నేను కనీసం నన్ను కన్నా తల్లి ముఖం నాకు తెలియదు నా తండ్రి ముఖం నా ముఖం కూడా నాకు తెలియదురా రోడ్డు మీద వస్తుంటే కళ్ళు ఉన్నోళ్ళు గేదెలు వస్తున్నాయి అయ్యో వస్తున్నాయి వస్తున్నాయి పక్కకు తొలుగుతారా నాకు తెలియదురా ఎక్కడ గుంటుందో ఎక్కడ మెరకుందో నాకు తెలియదురా ఎక్కడ పశువులు నా మీదకి వచ్చి పడతాయో నాకు తెలియదురా ఎన్నోసార్లు పశువులు నీటినప్పుడు కింద పడి కాళ్ళు దెబ్బతిన్నాయి గుంట అర్థం కాక పడి ఎన్నోసార్లు నా మోకాళ్ళు కొట్ట కన్నీళ్ళు రా నా బ్రతుకు శాపం రా నా బ్రతుకు ఏడుపు రా నా బ్రతుకు నా కళ్ళు వెలిగించేవాడు నన్ను బాగు చేసేవాడు నా ముందుగా పోతుంటే నా కోసం ఆయనను కేక వేసి ఆపకపోగా నన్ను ఆయన దగ్గరకు చేర్చకపోగా దరిద్రులారా నా నోరు మూపిస్తారా మిమ్మల్ని నేను ఎందుకు లెక్క చేయాలరా నేను మిమ్మల్ని నమ్మను నేను ఆయననే విశ్వసిస్తాను నేను ఆయననే నమ్ముకుంటాను ఎందుకంటే నీలాంటి కఠినుడుగాడు ఆయన ఆయన దయగలవాడు ఎంతో మందిని బతికించినోడు బాగు చేసినోడు స్వస్థపరిచినోడు నా మొర వినడా అని మళ్ళీ పెద్దగా అరిచాడట దావీదు కుమారుడా అని ఇంకా పెద్దగా వేసాడు ఆగిపోయాడు ఏసయ్య విశ్వాసాన్ని సిగ్గుపరచని దేవుడు నా దేవుడు నమ్మికను వమ్ము చేయని దేవుడు నా దేవుడు ఆయన పేరు నజరేయుడు నజరేడు ఆగిపోయాడు చక్క చక్క నడిచే ఆగిపోయాడు ఆయన వెనక పెద్ద గుంపు జన సమూహం గోళ ఇంత గోలలో ఆ దీనుడి ఆర్తధ్వని విన్నాడు ఆగి అటు చూపించి వాణిని నా యుద్ధకు తీసుకుని రండి అన్నాడు అప్పుడు దాకా గదివినోళ్ళు లేదు దాకా ఏ నోర్మీ గుడ్డా అరిసిన వాళ్ళు లేదు బాయ్ ఆయన ఆగాడు ఆయన నీ కోసం రమ్మంటున్నాడు పద పాపం పద పాప కళ్ళు లేనోడు బాగు చేస్తాడు లే పద ఒరే ఒరే అప్పుడు అంతకు ముందే గదివి తిరుగు కదరా అంతకుముందే గోల్ చేసి తిరిగి అందరగోళం చేస్తే నోరమై నీకు భిక్షమేమంట్రీ ఇప్పుడే నాయన ఆగేసరికి నా కోసం ఆగేసరికి దయ కలిగిందా మీద సర్లే పాని ఆయన నిన్ను పిలుస్తున్నాడు నీ కోసం ఆగాడు అనేసరికి ముందేం చేశాడు తెలుసా ఫస్ట్ వేసాడు కేక వేయటానికి తీగించాడు ఆర్థధ్వని చేశాడు దాన్ని అడ్డగించే వాళ్ళు వస్తే వాళ్ళకి ఎదిరించి తెగించి ఇంకా ఆర్తధ్వని ఎక్కువగా చేశాడు ఏసు నీ కొరకు ఆగాడు నిలిచి ఉన్నాడు అన్న విషయం తెలుసుకుంది రెండో పని ఏం చేశాడు తెలుసా చేతిలో ఉన్న కర్ర పరుచుకొని అడుక్కుంటాడు కదా బట్ట అప్పటిదాకా ఆ గుడ్డితనానికి ఆధారమైనవి ఏవైతే ఉన్నాయో వాటినిశ్చి అవతల పడేశాడు ఎందుకో తెలుసా విన్నాడు నా ఆర్థధ్వని వస్తాయి నా కళ్ళు విన్నాడు నా అర్థిడు నా జీవితం నా జీవితం కళ్ళు వచ్చినప్పుడు కదా అవన్నీ పారేయాల్సిందే ఒక్కసారి ఆలోచించండి కళ్ళు వచ్చినప్పుడు కదా అవన్నీ పారేయాల్సిందే ఇదేంది రాకుండానే పారేసాడు ఒకవేళ ఆయన కళ్ళు ఇవిపోతే ఏమైంది ఆ అనుమానం అతనికి లేదు ఆ అనుమానం అతనికి లేదు విశ్వాసం ఉంది ఈరోజు మనలో అలాంటి నిశ్చయిత ఎంతమందికి ఉంది ప్రార్థన చేసి ఆర్థ్వని చేస్తాం ఆర్థధ్వని ఆయన దగ్గరికి వెళ్ళింది జవాబు వచ్చింది ఖాయము అనే నిశ్చయితతో వాడు తెగించినట్టు తెగించేవాళ్ళు ఎంతమంది మూడింటికి తెగించాడు మొట్టమొదటిది దాటిపోయాడు ఇంకేం అందుతాడు అనుకోలేదు అద్దాం కేక వినబ నా దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ కూర్చున్న మీతో నా తండ్రి మాట్లాడుతున్నాడు ఈరోజు నీ కోసం ఆయన నిలిచి ఉన్నాడు ప్రభువుకి నువ్వు కావాలి